Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడిందాం gudihathnor మండలం గురూజ్ గ్రామంలో ఈరోజు జరిగిన తీజ్ వేరాదిన్ తీజ్ పండగ ముగింపు వేడుకపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్.
సేవా పేరాయో
banjara లంబాడీల సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పే పండగ తీజ్ పండగ. ఈ పండగను లంబాడీ మథురా తాండాలలో పెళ్లి కాని అమ్మాయిలు శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి నాడు మొదలై గోకులాష్టమి రోజు ఈ పండగ ముగుస్తుంది. Adilabad జిల్లా gudihathnor మండలం గురూజ్ గ్రామంలో ఈరోజు తీజ్ పండగ ముగింపు వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు ఆ గ్రామ బంజారాలు. ఈ సందర్భంగా banjara మహిళలు, యువతులు వారి సాంప్రదాయ దుస్తులను ధరించి పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. ముందుగా గురూజ్ గ్రామ నాయక్ ప్రధానోపాధ్యాయులు జాదవ్ గోవింద్ నాయక్ మాట్లాడుతూ తీజ్ పండగ ముగింపు రోజు చేసే కార్యక్రమాల గురించి తెలియజేసిండ్రు.
బాలాజీ చేసేటప్పుడు సాయంత్రం గణగోర్ అంటాం. గణగోర్ ఒక శివ పార్వతి వారి యొక్క ప్రతిమలు ప్రతిష్ఠితం చేయడం జరుగుతుంది మట్టితోటి. వీళ్ళు కూడా కన్యలు తెస్తారు మట్టి. ఆ మట్టిని రాత్రిపూట మంచిగా దానికి శివ పార్వతిలాగా దానికి ప్రతిమలు చేసి కుసుండ పెడతారు. రాత్రంతా దానికి పూజలు చేస్తారు. దాన్ని పూజ చేసి పొద్దున్నే మళ్ళీ ఇప్పుడు భోగ్ బండారం అంటాం కదా, భోగ్ బండారం లాగా చేసి ఊరోళ్ళందరూ కలిసి ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ అందరు కానీ ఇప్పుడు ఆ బాలాజీ రోజు అందరు వస్తారు. చివరి రోజు బాలాజీ అంటాము, బాలాజీ బండారం అంటాము. ఈ బాలాజీ రోజు ప్రతి ఉద్యోగస్తుడు అది హైదరాబాద్ ఉన్నా Adilabad ఉన్నా ఎక్కడున్నా వాళ్ళు కంపల్సరీ రాత్రికి రావాల్సిందే. మా లంబాడాలకు చాలా పెద్ద పండుగ. మళ్ళీ దీనికి మధ్యాహ్నము తిన్న తర్వాత భోజనం అయిన తర్వాత అందరు వస్తారు. ఆడలు మొగలు అందరు వచ్చి పాటలు పాడుకుంటూ పీడియా అని ఉంటుంది మా దాంట్లో, ఆ పీడి ఆడతారు. ఆ పీడి ఒక పాట, దరే శిరా పీడియాద తుమారు పగు పడ పీడియాద మాండేరో నాయక కరురే వీర పీడియా దేద దేద దేదే గోపిరో జయ వీర పీడియా దేద. ఈ విధంగా ఆ మగపిల్లడు పిడికిలు పట్టుకొని పీడి అంటాం, దాన్ని పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఆడపిల్లలు గుంజుతే తీసేస్తాయి, దానికి విడిపిస్తారు ముట్టి. ఆ విడిపించిన తర్వాత వాళ్ళు గెలిచినట్టు లేక వీళ్ళు ఓడిపోయినట్టు ఆ విధంగా ఆటలు ఆడి మంచి పాటలతో మళ్ళీ ఈ నుంచి జగదంబాదేవి మందిరం దగ్గర పోయి ఆ ప్రతిమ తీజ్ గౌరీమాతను కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి దానికి ఒక అందరు ఊరోళ్ళు ఆడలు మొగలు అందరు కలిసి కూర్చుండి, మళ్ళీ ఆడపిల్లలకు రేపు ఎల్లుండి పెళ్లి అవుతుంది ఒక సంవత్సరానికి 4-6 నెలలకు, అటువంటి పిల్లలకు వాళ్ళ యొక్క క్రోధన ఆవేదన బాగా ఏడుస్తూ ఎంత వాళ్ళ నెత్తి మీదకి వెళ్ళి గుల్ల కిందికి పెట్టినా వాళ్ళు మాత్రం విడరు, చాలా కఠినంగా విడిపిస్తారు మగపిల్లలు పోయి. ఈ విధంగా మా యొక్క వేషధారణతోటి డప్పు బాజాలతోటి మా యొక్క తీజు మర్యామయాడిని ఈరోజు పోయి సాయంత్రం డప్పు బాజాలతో తీసుకుపోయి ఊరేగింపులు చేసి వాగులకు తీసుకుపోయి అక్కడ నిమగ్నం చేస్తాం. నిమగ్నం చేసిన తర్వాత ఈ ఆడ యొక్క పిల్లల కాళ్ళు కడిగి పాదాల నీళ్ళు వీళ్ళు అన్నలు తమ్ముళ్ళు తాగుతారు. తాగిన తర్వాత మళ్ళీ ఈ నాయక్ కార్భారీ డావ్ ఏం చేస్తారంటే తర్వాత జొన్న రొట్టె మళ్ళా ఉల్లిగడ్డలు ఇవి తీసుకొని పోతారు. తీసుకొని పోయిన తర్వాత ఈ కాలు కడిగిన తర్వాత ఏం చేస్తారంటే ఈ పిల్లలకు ఇస్తారు, ప్రసాదం లాగా ఇస్తారు. ఉల్లిగడ్డ జొన్న రొట్టె అందరూ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అందరూ తింటారు. ఆడ పోయిన వాళ్ళు తిన్న తర్వాత దాని యొక్క ప్రతిమను గౌరీమాతను నిమగ్నం చేసి అందరూ నాయకుని ఇంటికి వచ్చి తాండాలో ఉన్న ఆడపిల్లలందరూ వచ్చి నాయకుని ఇంటికాడ సాయంత్రం భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఈ యొక్క మా గౌరీమాత, మా యొక్క మర్యామ, శివలాల్ మహారాజ్, ఈ జగదంబ వీళ్ళ ప్రతిమలు ఫోటోలకు పూజ చేసి దీంతో మేము ముగిస్తాం.
నియమ నిష్ఠలతో ఈ తీజ్ పండుగను జరుపుకుంటాం అంటున్నారు నాయక్ సతీమణి జాదవ్ రేఖా నాయక్ banjara భాషలో.
ई तीज कते ती आईच कतो सेवालाल महाराज जगदंबा देवी रजनाती सेवालाल महाराजेर चार भाई, चार भाई माई जेतालालेन वाया कराय भगवान। वाया कराय बाद सामका याडीर माते पर्या आदर ओल्डी चालती ती। आदर ओल्डी चाली जना भाया केल दो के एरावड़ी सतेर कोई छैचा बाई मन क्या जसो एरमाई सच ओतरा कसी सच छैचा। तो याडी साहेबणी न याडी ओरो सत्व लीधी, ओरो एक बेटा हुओ, वो बेटा न जुकणो दामणी भरन बकरा काटू के न कबूली याडी जना याडी जुकण वायरी वायरी रो छे बीमारी रो बंद कीधी। बकरा काटी याडी जेतालाल महाराज के लागो म बकरा काटे दुनी कतो भी याडी साहेबणी बकरा ले सही तीज आंगा आए दिनी कोनी। जनाती हम गोरमाटी से वळताणी खूब नमाचा तीजे न खूब रमाचा हम तीजे ती। सारी टांडेरी बाई मन क्या छोरी परबाती पाणी घाले ना उंदूर सोबत याडी आव नायकणे कारभारी से नाचा बोला हासा जनाती हम तीज पेराचा। तीज कतो हमने खूब आचोरच श्रावण महीना कतो तीज आवगी कतो हमने एके रांग एक उत्सव आवच। एकेन एक हम से नानकी मोटी जावणो भेने भाई से भळन कना करिया ई सण आपणो कना बोलिया करताने हमने खूब मने माईती रच हानु हम खूब बोलाचा, खूब नाचाचा करन हमार हम मने माईती कराचा। याडी साहेबणी जगदंबा याडी हमनेन जसो हम बोला, जसो नाचा कुदा, हमार बाल बच्चान नगर नामान साई वेजाच, हमनेन सेन सते मतेती रकाडच याडी। हमनेन बीमारी आये देनी, हमार ऊपरेर काळ टाळना कच, हमनेन सपनो आईनी, हमनेन जुकुण कनाई भी ढोर ढांडेन हमार किडी मुंगीन खुटा मुंगरीन सेन याडी ऊज देखेवाळ छ। ओ याडीन हम तीज पेराचा। परभाती पौर्णिमार दन हम हमारी नणदे, हमारी फूफी सासू, हमारी आवळी गोळी जावणे से आव राखी बांधाचा। राखी बांधन सांजेर पुटा हम घऊ परभाती गाळ देन सांजेर घऊ पेराचा। हम घऊ पेरताणी हम से वेताणी नानकी मोटी से भेळाताणी मकोडार धूळ लान सांज जुकुण हम ओल्डी लावा, कोरी ओल्डी वासीरी दोपना कराचा। दोपनार माई जुकुण हम खत घाला, गोबर खत घालाचा, हम धूड घालाचा। धूड घालताणी हम वन बोरा वत तीजेर मुंड्यांग बोरावाचा तीज। याडी कच हमनेन तीज बोरावचो, तीज बोरावचो, नारळ फोडो, उदबत्ती बाळो, तमनेन कनाईच काई वे देवाळ छेनी म। हानु केताणी याडी कच, याडीर वाते मानताणी हम से बेसताणी हम तीज बोरावाचा।
తీజ్ పండుగలోని పరమార్థాన్ని తెలియజేస్తున్నారు ఉపాధ్యాయురాలు గురూజ్ గ్రామ నివాసి శ్రీమతి జాదవ్ మీరా.
ఈ తీజ్ పండుగ అంటే ఇది మా banjara ప్రజలకు ఇది ఒక సాంప్రదాయమైన ఆచారం గల పండుగ. ఈ పండుగకు మేము ప్రతి ఒక్కరము, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఒక జిల్లాలే కాకుండా రాష్ట్రాలు దాటిన వాళ్ళు కూడా ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరు తన పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఎక్కడ ఉన్నా గ్రామానికి వాలిపోవడం జరుగుతుంది. ఈ తీజ్ పండుగ ప్రాముఖ్యత ఏమిటంటే ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసం పౌర్ణమి రోజు మొదలవుతుంది ఈ పండుగ. అప్పటి నుంచి 9 రోజుల పాటు ఈ పండుగను చాలా నిష్ఠతోని జరుపుకోవడం జరుగుతుంది. ప్రాచీన కాలం నుంచి తరతరాలుగా ఇది సాంప్రదాయం ఏమంటే కన్నె పిల్లలు జరుపుకునే పండుగ. కన్నె పిల్లలు జరుపుకునే పండుగ ఎందుకు వాళ్ళు జరుపుకుంటారు అని అంటే వాళ్ళ జీవితంలో రాబోయే భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉండాలి, మా జీవితం మంచిగా ఉండాలి అనే భావనతోని వాళ్ళు జరుపుకుంటారు. దీనికి ఇంకొక అర్థం ఏమున్నదంటే ఇది ఒక ప్రకృతికి సంబంధించిన పండుగ. అందుకనే ప్రకృతి నుంచే పుట్ట నుండి మట్టిని తేవడం కానివ్వండి, గోధుమలు చల్లడం కానివ్వండి, అంటే పచ్చదనం, ప్రకృతి పచ్చగా ఉండాలి, మా గ్రామం కూడా పచ్చగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా భక్తి శ్రద్ధలతో మా అమ్మవారైన జగదంబ తల్లి మేరమ్మ వీళ్ళని తలుచుకుంటూ ఈ పండుగను జరుపుకోవడము జరుగుతుంది. ఇంకొకటి, ఇది కేవలము బంజారులు మాత్రమే కాకుండా దీన్ని ఇంకొక సమాజం వాళ్ళ అంటే మథుర సమాజానికి చెందిన వాళ్ళు కూడా, వాళ్ళని లబానా అని కూడా అంటారు, వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఇది 9 రోజుల పాటు ఎంత నిష్టగా అంటే ఆడపిల్లలు వాళ్ళు ఉపవాసంగా ఉండి 3 పూటలు వెళ్ళి 3 పూటలు మార్నింగు, మధ్యాహ్నము మరియు ఈవినింగు 3 టైమ్స్ నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకు స్వచ్ఛమైన వాటర్ పోయడము, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడము. చివరి రోజు ఎంత బాధగా వాళ్ళు దాన్ని నిమజ్జనం చేస్తారు అంటే, దాని వెనుక ఇంకొకటి ఏముందంటే వాళ్ళ పరమార్థము, పెళ్ళైన తర్వాత ఈ పండుగను నేను జరుపుకోలేననే భావన, ఆ బాధ వాళ్ళు వాళ్ళ కన్నీటి పర్వము అవుతూ ఉంటారు వాళ్ళు. అంటే వచ్చే సంవత్సరం ఇన్వాల్వ్ కావచ్చు, కానీ పండుగ ఆడపిల్లల పండుగ కదా, మళ్ళీ నాకు ఈ పండుగ దొరుకుతుందో లేదో, నేను చేసుకుంటానా అన్న భావనతో వాళ్ళు చాలా బాధగా దీన్ని నిమజ్జనం చేయడము జరుగుతుంది.
ప్రతి సంవత్సరం తీజ్ పండుగకు మా సొంత ఊరు రావడం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు ఆ గ్రామ ఆడబిడ్డ స్వాతి చౌహాన్.
పెళ్ళికి ముందు కూడా ఈ ఉత్సవాలు జరుపుకునే వాళ్ళము, పెళ్లి తర్వాత కూడా జరుపుకుంటున్నాము. ప్రతిసారి మమ్మల్ని పిలవడం జరుగుతుంది నాయక్ గారు మా నాన్నగారు. ఈ ఊరి ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్క కూతురు కానివ్వండి, కన్నె బిడ్డలు ప్రతి నిష్టగా చేస్తూ ఉంటారు ఈ తీజ్ ఉత్సవాన్ని. చిన్నప్పటి నుంచి మేము పాల్గొంటూనే ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కానివ్వండి, ప్రతి ఒక్కరూ అంతే ప్రత్యేకంగా పాల్గొని నిష్టగా ఉండి 9 రోజులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఉండి బయట నుంచి వచ్చి, బయట ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారండి. ఊరు నుంచి మంచి మంచి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అందరూ వచ్చి ఈ పండుగను భక్తి శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. రీసెంట్గా మా ఊరు నుంచి ఒక చౌహాన్ రాజ్ కుమార్ అనే అబ్బాయి సెలెక్ట్ అయ్యారు ఐపీఎస్కి. సో మా ఊరి ప్రత్యేకత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే ఈ విషయము. మళ్ళీ దట్టు తీజ్ గురించి చెప్పాలంటే, తీజ్ అనేది శ్రావణ మాసంలో వచ్చిన పౌర్ణిమకి 9 రోజులు ప్రత్యేకంగా చేసుకునే ఉత్సవం ఇది. సో మా లంబాడలే కాకుండా మధుర సమాజ్ వాళ్ళు కూడా, అంటే లబానీస్ అంటారండి వాళ్ళని. సో మధుర సమాజ్ కూడా ఇదే రోజున స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మేము కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. లబానీ తాండాల్లో కూడా తీజ్ చాలా ఉత్సవంగా చాలా పెద్దగా జరుపుకుంటారు. మా దాంట్లో అయితే ఆడపిల్లలు ప్రత్యేకంగా చేసుకుంటారని ఉంటారు, కానీ ఆడపిల్లలే కాకుండా పెళ్ళైన వాళ్ళు కూడా తన భర్త అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళీ ఆడపిల్లలైతే మంచి భర్త దొరకాలని అందరూ ఇలా చేస్తూ ఉంటారండి. సో నేనైతే ప్రతి సంవత్సరం వచ్చేస్తాను, నాకైతే ఇన్విటేషన్ ఉంటుంది. ఈ ఇంటి ఆడపిల్లగా నేను పుట్టడం అనేది అదృష్టం అని నేను అనుకుంటున్నాను. జై సేవాలాల్.
తీజ్ పండగ అంటే యువతుల సందడి. ఈ తీజ్ పండుగలో పాల్గొన్న కొంతమంది యువతుల అభిప్రాయాలు.
నా పేరు జాధవ్ సుప్రియ. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా ఊర్లో తీజ్ పండుగ చాలా బాగా చేస్తారు. 9 రోజులు ఉంటుంది. మేము 9 రోజులు ఉపవాసం పట్టుకొని పొద్దున సాయంత్రం నీళ్లు తీసుకొని వస్తాం.
ఇక్కడ తీజ్ పెట్టుకొని నీళ్లు వేసి అందరూ మంచిగా డ్యాన్స్ చేస్తాం, పాటలు పాడుతాం, మంచిగా అనిపిస్తుంది. మళ్ళా మేము లాస్ట్ రోజు బాలాజీ చేస్తాం. మళ్ళా సాయంత్రం చెరువుకి పోయి మళ్ళా నిమజ్జనం చేస్తాం. మళ్ళా ఇంటికి వస్తాం. ఆ ఊర్లో ఉన్న ఆడపిల్లలందరూ నాయక్ వాళ్ళ ఇంటికి వచ్చి భోజనాలు చేస్తారు. మళ్ళా చేసినాక అందరు ఇంటికి వెళ్తారు.
ఎట్లా అనిపిస్తుంది మరి 9 రోజుల పాటు ఆడుకొని చివరి రోజు నిమజ్జనం చేయడం ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. మళ్ళా తీజ్ పోయినాక బాగా బాధగా అనిపిస్తుంది. మరి బాగా రోజులు ఉండాలి, 9 రోజులే ఎందుకు ఉంటుంది అని అనిపిస్తుంది.
నా పేరు జాదవ్ శైలజ, డాటర్ ఆఫ్ జాదవ్ భోజు నాయక్. ఈ తీజ్ పండుగ 9 రోజులు ఘనంగా జరుపుకుంటారు. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నీళ్లు చల్లుతారు, పూజలు చేస్తాం. ఇంకా ఈవినింగ్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు టైం ఇంకా చేస్తాం పూజలు.
ఏమేమి ఆటలు ఆడతారు?
ఆటల మా banjara songs మీద డ్యాన్స్ చేస్తాం.
చివరి రోజు ఎట్లా అనిపిస్తుంది? ఆఖరి రోజు ఈ 9 రోజుల పాటు పూజలు చేసి ఈ తీసి నిడిసబెట్టడం ఎట్లా అనిపిస్తుంది?
అదే 9 రోజులు ఇలా అలవాటు అయిపోతుంది. మార్నింగ్ రావడం, ఈవినింగ్ వెళ్ళడం, పూజలు చేయడం. లాస్ట్ డే కాబట్టి కొంచెం బాధగా అనిపిస్తుంది.
My name is Jadhav Nikhita. బాగా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తాం డైలీ, సూపర్ ఉంటుంది.
ఎక్కడ చదువుకుంటారు?
నిర్మల్.
నా పేరు రాథోడ్ అంకిత. నేను ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్. ఇక్కడ తీజ్ పండుగ మంచిగా జరుపుకుంటారు, మంచిగా ఉంటుంది తీజ్ పండుగ. మా ఫెస్టివల్ అంటే మాకు చాలా ఇష్టం. ఇంకా ఉత్సవంగా మంచిగా అంటే మాకు ఇష్టం వచ్చిన డ్రెస్సింగ్స్ ఏమైనా కానీ సూపర్ ఉంటుంది తీజ్ అంటే. మాకు ఇష్టమైన ఫెస్టివల్ కూడా ఇదే.
9 రోజుల పాటు పూజలు చేసిన తీజ్ అనబడే గోధుమ గడ్డి బుట్టను ఊరి దగ్గరి నదిలో నిమజ్జనం చేశారు. అన్నదమ్ములు తమ తమ అక్క చెల్లెళ్ల కాళ్లను అక్కడే కడిగారు. తర్వాత యువతులు అందరూ తిరిగి వచ్చి నాయక్ ఇంటిలో భోజనం చేశారు. అలా ఉపవాసం ఇడవడంతో ఈ పండుగ ముగిసింది. ఇప్పటిదాకా gudihathnor మండలం guraaj గ్రామంలో ఈరోజు జరిగిన తీజ్ వేరాదిన్ తీజ్ పండగ ముగింపు వేడుకపై రేడియో నివేదిక విన్నారు. సమర్పణ పి అశోక్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.